బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పండుగ నాడు ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతుంది నవనాయకుల ఫలితాలు ఎలా ఉన్నాయి మొత్తంగా ఉగాది పంచాంగమును వివరించేందుకు మంతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిపట్ల శ్రీహరి శర్మ గారు గురుగారు నమస్కారండి అండి వాగత్ వివ సంపృక్తౌ వాగత్ వందే పార్వతీ పరమేశ్వరౌ సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చరాహవే కేతవే నమః గురువుగారు ఈ క్రోధినామ సంవత్సరం మిథున రాసి వారికి గ్రహస్థితిగతులు ఎలా ఉన్నాయి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి క్రోధినామ సంవత్సరం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుండాలని ప్రతి వ్యక్తి ఆలోచన చేస్తాడు అయితే ఈ క్రోధినామ సంవత్సరంలోనే పేరులో ఉన్నట్టుగానే కోపం అధికంగా కలిగిస్తుంది క్రోధము పెరుగుతుంది ఎందుకనంటే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఉన్నటువంటి తేడా గమనించుకుంటే ఈ సంవత్సరానికి రాజు కుజుడు మంత్రి శని సహజంగా కుజులు కలిశారు అని అంటే అనగా గోచారరీత్యా శని కుజులు కలిసి సంచారం జరుగుతున్నప్పుడు అంతరిక్షంలో యుద్ధ వాతావరణం జరుగుతుందని చెప్పి చెప్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క శని కుజులు ఒకరు మంత్రిగా ఒకరు రాజుగా ఉన్నటువంటి సందర్భం చేత భయాందోళనలు కలిగించేటువంటి వాతావరణం ప్రపంచంలో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకోవాలి ప్రతి మానవుడు కూడా ప్రతి రాశిలో జన్మించినటువంటి ప్రతి స్త్రీ పురుషులు అందరూ కూడా నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే ఈ గ్రహాల సంచారం వల్ల వచ్చేటువంటి విపత్తులు ఇబ్బందుల నుంచి కష్టాల నుంచి మనం బయటపడి ఆనందమైనటువంటి జీవితాన్ని దైవానుగ్రహంలో పొందుతారని చెప్పవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క క్రోధి నామ సంవత్సరానికి మిథున రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు అలాగే రాజ్యపూజ్యం మూడు అవమానం ఆరు అయితే చాలామందికి ఐదు రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం ఇట్లా అని చెప్పుకుంటుంటారు లేదా పూజ మూడు చోట్ల గౌరవం ఆరు చోట్ల అవమానం అంటారు కానీ వాస్తవాన్ని గమనించుకున్నట్లయితే మీరు ఐదు రూపాయలు సంపాదించారంటే సంపాదించిన తగ్గ తగ్గట్టుగానే మీరు ఖర్చు పెట్టుకుంటారు ఎక్కువగా అప్పులు చేసే అవకాశం మీ యొక్క రాశి వారికి ఉండదు అని చెప్పి గమనించుకోవాలి అలాగే రాజ్యపూజ్యం మూడు అవమానం ఆరున్నప్పుడు మిమ్మల్ని సంఘంలో మీ యొక్క మాటకు విడువిచ్చి గౌరవించే వ్యక్తులు ముగ్గురు ఉంటే మీ మాటకి వెనకాల గోతులు తవ్వేటువంటి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఆరుగురు ఉంటారని అర్థం కాబట్టి ఈ రాజ్యపూజ్యము అవమానము వ్యయం ఆదాయము వీటిని బట్టి సంవత్సరం అంతా కూడా ఎలా ఉండాలనే శాస్త్రం ఒక్క మాటలోనే చెబుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలను కనుక మనం గమనించుకున్నట్లయితే మిథున రాశి వారికి వ్యయస్థానంలో గురువు దశమ స్థానంలో రాహువు నవమ స్థానంలో శని అలాగే చతుర్థ స్థానంలో కుజుడు ఈ యొక్క కుజ కర్కాటకంలో కుజుడు ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై వరకు అలాగే శని మౌఢ్యమి ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత అద్భుతమైనటువంటి యోగదాయకమైనటువంటి పరిస్థితి మిథున రాశి వారికి ఉంటుంది సంపాదించింది సంపాదించుకున్నట్టుగా ఖర్చు పెడతారు అప్పులు చేసేటువంటి అవకాశాలు ఉండవు ప్రధానంగా యోగకారుకుడు అయినటువంటి శని ప్రభావం వలన ఈ యొక్క అక్టోబర్ వరకు కూడా ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు ఎందుకనంటే రావాల్సిన ధనము సంప్రాప్తమవుతుంది రాని బాకీలు వసూలవుతాయి అలాగే ధనము అనేది అనేకంగా పెరుగుతుంది దాని తగ్గట్టుగా వ్యయం కూడా చేస్తారు ముఖ్యంగా కోర్టు సంబంధమైనటువంటి వివాదాల్లో యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైనటువంటి ఎక్కువ ప్యాకేజీతో ఉద్యోగాలు లభించేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు ముఖ్యంగా విద్యార్థులకి చక్కటి విద్యా అవకాశాలు లభిస్తాయి కోరుకున్న చోట మీకు విద్యా విద్యాలయాల్లో మీకు స్థానం కలుగుతుంది మిథున రాశి వారికి దశమస్థానంలో రాహు సంచారం చాలా బలమైనటువంటి యోగదాయకం ఎందుకనంటే ఈ మిథున వారికి గ్రహాలన్నీ కూడా అనగా దీర్ఘకాలికంగా ఒకే రాశిలో సంచారం చేసే గురు శని రాహుకేతుల యొక్క ప్రభావం మిథున వారికి ఉండడం చేత అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితి ఈ మిథున రాశివారికి గోచరం అవుతుంది మీరు అనుకున్నది సాధించుకునేంత వరకు కూడా మీరు పట్టకుండా మీరు శ్రమ కోర్చుతారు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మిథున వారు పొందుతారని చెప్పొచ్చు ఖచ్చితంగా గమనించుకున్నట్లయితే గృహంలో కొంత మార్పులు చేర్పులు జరుగుతాయి నూతన గృహము నూతన వాహన కొనుగోలు అనేటువంటిది జరిగే అవకాశం ఉంటుంది అలాగే తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం ఉంటుంది సత్పురుషుల యొక్క సందర్శనం యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి యోగాన్ని కలుగుతుంది ప్రధానంగా గమనించుకున్నట్లయితే వివాహము కానిటువంటి స్త్రీ పురుషులకి వివాహం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి హోటల్స్ రంగంలో ఉన్నటువంటి వారు విద్యాలయాలు సంస్థల్లో ఉన్నటువంటి వారు చక్కటి యోగదాయకమైనటువంటి లాభాన్ని పొందుతారు అన్ని రకాలుగా ఈ యొక్క మిథున రాశి వారికి సంవత్సరం అంతా కూడా మంచి బలీయమైనటువంటి గ్రహ సంచారం కారణం చేత యోగదాయకమైనటువంటి పరిస్థితి లాభాలు పొందే ప్రతి పెట్టుబడికి కూడా చక్కటి లాభాలు పొందుతా చెప్పవచ్చు రైతులు రెండు పంటల దిగుబడి తద్వారా లాభదాయకమైనటువంటి పరిస్థితి రైతులు కూడా కలుగుతుంది ఈ రాశిలో జన్మించినటువంటి కళాకారులకి అంది వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి టీవీ రంగంలో ఉన్నటువంటి వారు మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు పెరుగుతాయి అలాగే ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం కలుగుతుందని చెప్పవచ్చు ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశి వారు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయము ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కారణం ఈ యొక్క మిథున రాశి వారికి కుటుంబ స్థానంలో కుజుడు స్తంభనం ఏర్పడడం కారణం చేత దాంపత్యంలో కొన్ని విభేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆచిచూచి స్పందించాలి వ్యాపార భాగస్వామిలో ఉన్నటువంటి వాళ్ళైతే తోటి వ్యాపార భాగస్వాముల పట్ల కాస్త మంచి ప్రవర్తనతో ఉన్నట్లయితే మీకు వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు ఒక స్త్రీ వలన అద్భుతమైనటువంటి యోగాలు మీకు స్త్రీ పరిచయం వలన కొంత భవిష్యత్తులో మంచి యోగదాయకమైనటువంటి పరిస్థితికి చేరుకుంటారని చెప్పవచ్చు అయితే ధనము ఉన్నది ఉన్నట్టుగా ఖర్చు అయిపోయిన అవకాశం ఉంది కాబట్టి ధనపరమైనటువంటి వ్యయాన్ని చేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క కుజ స్తంభన ప్రభావము అలాగే శని మౌఢ్యం ఏర్పడిన కారణం చేత ముఖ్యంగా మీ ఎన్నాళ్ళ నుంచో ఎదురుచూస్తున్నటువంటి న్యాయవాద పరిష్కారాలు మీకు ఆశాజనకంగా ఉండకపోవచ్చు తద్వారా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది అలాగే అష్టమాధిపతి అయినటువంటి శని బలహీనటువంటి కారణం చేత ఈ ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై కనుక సుమారుగా ఒక నెల ఏడు రోజుల పాటు మీకు ఇబ్బందికర పరిస్థితులు ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి ఇక గమనించుకున్నట్లయితే ఈ మిథున రాశి వారికి సంబంధించి ప్రధానంగా సంతానం పట్ల కొంత ఇబ్బందికర పరిస్థితి అంటే సంతానం అభివృద్ధి చెందుతారో లేదో అనేటువంటి ఆలోచన చేయడం తద్వారా వారి మీద కాన్సన్ట్రేషన్ చేయలేనటువంటి కారణం చేత కొంత తప్పుదోవ పట్టేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు కాస్త సంతానం పట్ల కేర్ తీసుకోవడమే చాలా మంచిదని చెప్పొచ్చు మిథున రాశి వారికి ఎన్ని రకాలుగా చూసుకున్న బలీయమైనటువంటి గ్రహ సంచారం అనేటువంటిది మిథున రాశి వారికి ఉండడం చేత చక్కటి యోగదాయకమైనటువంటి పరిస్థితులు పొందుతారు కాకపోతే చెప్పినటువంటి ఈ యొక్క సమయంలో మీరు జాగ్రత్తలు పాటించాలి వాక్కుని ఈ ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై వరకు మీ యొక్క వాక్కుని ఎంత అదుపులో ఉంచుకుంటే మీ యొక్క పేరు ప్రఖ్యాతులు అంతగా సంఘంలో పెరుగుతాయి మీ మాటకు విలువ పెరుగుతుంది అన్ని రకాలైనటువంటి మానసికమైనటువంటి చికాకులు కలిగేటువంటి ఈ సమయంలో మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పొచ్చు అందుకనే సంపూర్ణంగా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి సంపూర్ణంగా నవగ్రహాల యొక్క అనుగ్రహం అందరికీ సంపూర్ణంగా ఉండాలనేటువంటి సదుద్దేశంతో ఈ యొక్క క్రోధినామ సంవత్సరం క్యాలెండర్లో భాగంగా జూన్ నెలలో మరియు వచ్చే సంవత్సరం జనవరి నెలలో కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో నవగ్రహాలకి అభిషేకాదులు నవగ్రహాల యొక్క హోమాది కార్యక్రమాలు పెళ్లి కావాల్సినటువంటి వాళ్ళకి పెళ్లి జరగడానికి చక్కటి హోమాది కార్యక్రమాలు ఆరోగ్యానికి సంబంధించి శత్రుబాధలు తొలగడానికి హోమాది కార్యక్రమాలు ఆ యొక్క జూన్ నెల మరియు జనవరి నెలలో నవగ్రహాల టెంపుల్స్ తమిళనాడులో జ చేయడం జరుగుతుంది కాబట్టి అవకాశం వాళ్ళు కార్యక్రమ తనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అలాగే తండ్రి వైపు ఏడు తరాలు తల్లి వైపు నాలుగు తరల్లో ఏవైనా దుర్మణాలనగా రోడ్ యాక్సిడెంట్ ఫైర్ యాక్సిడెంట్ సూసైడ్ అటెంప్ట్ నదిలో బావిలో పడి చనిపోవడం ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం లివర్ ఫెయిల్లే కిడ్నీ ఫెయిల్ క్యాన్సర్తో చనిపోవడం అరవై ఏళ్ల లోపల చనిపోవడం పెళ్లి కాకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ పితృశాపాలు కాబట్టి ఇంటర్ కాస్ట్ ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్లు కుటుంబంలో ఉన్నది పితృశాపాలు కాబట్టి ప్రతి నెల మా పీఠమాధులంలో పితృదోష నివారణ పూజలు హోమాది కార్యక్రమాలు జరపబడతాయి కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ యొక్క నివారణ పూజల్లో కూడా మీరు పాల్గొనవచ్చు ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి తీర్థయాత్రలు చేసే అవకాశాలు కలుగుతాయి దైవానుగ్రహాన్ని పెంపొందించుకోవడం కోసం అవకాశాలు కలుగుతాయి కాబట్టి అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది అయితే ఆరోగ్యం పట్ల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై వరకు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అలాగే అనుకున్నటువంటివన్నీ కూడాను ఆలస్యం అయ్యేటువంటి ఉంటాయి ఎన్ని రకాలుగా చూసుకున్నా ఈ యొక్క సమయంలో శత్రుబాధలు పెరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు చిన్నపాటి అనారోగ్య సమస్యలు కలిగేట అవకాశం ఉండదు కాబట్టి చెప్పిన విధంగా ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి ఇరవై తొమ్మిది మార్చి వరకు ఉన్నటువంటి సమయం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు గురువు గారు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ఎలా ఉండబోతుంది మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ప్రధానంగా గమనించుకున్నట్లయితే యోగకారకమైనటువంటి శని నవమ స్థానంలో అలాగే గురువు ఏ స్థానంలో ఉండడం ఈ కారణం చేత యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు మీ మాటకి విలువ పెరుగుతుంది అలాగే మీ యొక్క సలహాలు సహాయ సహకారాలు తీసుకున్నటువంటి వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రగతిని పొందుతారు ఒక రకంగా చెప్పాలంటే ఒక మీరు బ్యాటరీ ఛార్జర్ లాంటి వాళ్ళని ఈ యొక్క సంవత్సరం అంతా మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు ఉంటుంది తద్వారా మీరందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి పనులే చేస్తారు మీకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టే విధంగా మీ యొక్క పనులు రూపకల్పన ఉంటాయి మీకు పెద్దన్న పాత్ర మీ కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది అలాగే గృహోపకరణాలు మీ పేరు మీద వచ్చి చేరుతాయి అలాగే మీరు ఎంతో ఇష్టంగా తీసుకోవాల్సినటువంటి జ్యువెలరీ కానీ తీసుకునే అవకాశం ఉంటుంది పుత్ర సంతాన ప్రాప్తి యొక్క సంవత్సరంలో మిథనా రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి ఉంటుందని చెప్పవచ్చు కాకపోతే తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి నూతన వ్యక్తులు పరిచయాలు అయ్యేటప్పుడు జాగ్రత్తలు పాటించినట్లయితే అద్భుతమైనటువంటి జీవితం ఉంటుందని చెప్పవచ్చు మెరుగైన ఫలితాల కోసం ఇంకా ఎటువంటి దైవారాధన చేసుకోవాలి ఎలాంటి పరిహారాన్ని పాటించాలి మెరుగైన ఫలితాల కోసం మిథున రాశి వారికి ఈ చెప్పినటువంటి ఇరవై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవైకి అలాగే ఇరవై మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నుంచి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యకాలంలో మిథున రాశిలో జన్మించినటువంటి వారికి కొంత ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురువారము శనివారము నవగ్రహాల చుట్టూ శివాయ నమ అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఈశ్వరుడికి విభూతి త తడిపినటువంటి నీటితో అనగా విభూతిని నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి మారేడు దళాలతో అర్చన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు అలాగే మద్రాసులోని కుంభకోణం దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాల టెంపుల్స్లో మా పీఠం ఆధ్వర్యంలో జూన్ నెల మరియు జనవరి నెలలో నవగ్రహాలకు సంబంధించినటువంటి అభిషేకాలు హోమాలు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఆ యొక్క కార్యక్రమంలో కూడా మీరు గోతనామాలు నమోదు చేసుకోవచ్చు వీరికి అదృష్ట సంఖ్య ఐదు అదృష్టవారము శనివారము బుధవారము మరియు శుక్రవారము గురుగారి ఈ మిథిన రాశి వారికి ఈ సంవత్సరం మొత్తంగా ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి సర్వం శ్రీ మామేశ్వరస్